నావా టీవీకు స్వాగతం. నా పేరు దివ్య. సార్వత్రిక ఎన్నికల ఫలితాల్లో కానీ వీరి కని విని ఎరుగని రీతిలో రాష్ట్రంలో కూటమి అఖండ విజయం సాధించడం పట్ల BSPS వ్యవస్థాపక అధ్యక్షులు సంఘాని బంగారు బాబు హర్షం వ్యక్తం చేశారు. రాష్ట్రం కూటమి గెలుపుపై అర్థం వ్యక్తం చేస్తూ కాకినాడ BSPS రాష్ట్ర ప్రధాన కార్యాలయంలో కూటమి అభ్యర్థుల ప్రతిమతో ఏర్పాటు చేసిన భారీ కేక్ను కట్ చేసి అభిమానులకు తినిపించారు. 5 ఏళ్ల రాక్షస పాలనకు ప్రజలు చరమగీతం పాడటం హర్షణీయమన్నారు. ఎన్నికల ముందు కూటమి మేనిఫెస్టోలో పొందుపరిచిన విధంగా రాష్ట్ర ప్రజలకు పూర్తి స్థాయిలో సంక్షేమ పథకాలు కుల, మత, పార్టీలకు అతీతంగా అమలు చేయాలని సంఘాన్ని కోరారు.
జై జనసేన, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్, జై బీజేపీ, జై బీజేపీ, జై జై బీజేపీ, జై జై బీజేపీ, జై శ్రీనివాస్, జై శ్రీనివాస్, జై శ్రీనివాస్, జై శ్రీనివాస్, జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్, జై భువనేశ్వరి, జై భువనేశ్వరి, జై బీజేపీ, జై బీజేపీ, జై టీడీపీ, జై టీడీపీ, జై కాంగ్రెస్, జై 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 జనసేన, జై కూటమి, జై చంద్రబాబు,
బంగారు బాబు గారి నాయకత్వం, బంగారు బాబు గారి నాయకత్వం, నాయకత్వం, BSPS.
బంగారం తల్లి, జై బంగారం తల్లి, జై BSPS, జై BSPS.
BSPS, BSPS, జై కొండబాబు గారికి, జై కొండబాబు గారికి, జై బుచ్చిరాజు గారికి, జై BSPS.
ఎలా చూడు?
జై టీడీపీ, జై టీడీపీ, జై కొండబాబు, జై కొండబాబు, జై బుచ్చిబాబు, జై బుచ్చిబాబు.
ఓకే, జై టీడీపీ. ఓకే, అందరికీ నమస్కారం. నేను మీ BSPS అధ్యక్షుని బంగారు బాబుని మాట్లాడుతున్నాను. ఈ రోజునే ఆంధ్ర రాష్ట్రంలో ఉమ్మడి కూటమి తరపున బీజేపీ, జనసేన, అదేవిధంగా టీడీపీ పార్టీల తరపున చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, నరేంద్ర మోడీ గారిని, పురంధేశ్వరి గారిని దృష్టిలో పెట్టుకుని కూటమి అభ్యర్థుల ప్రకారంగా ప్రజలందరూ కూడా ఏపీలో అది భారీ మెజారిటీ, ఎప్పుడు చూడలేనంత మెజారిటీ ఇచ్చి ప్రజలందరూ కూడా ఈ కూటమి అభ్యర్థుల్ని వీళ్ళపై కొండంత నమ్మకం పెట్టుకుని ముందుకు పంపించడం జరుగుతుంది. అదేవిధంగా మా హర్షం వ్యక్తం చేయడానికి మా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో మొట్టమొదటి మా కొండబాబు గారు, మా బుచ్చిబాబు, మా దాట్ల సుబ్బరాజు గారిని మేము ముందుగా స్వాగతిస్తున్నాం. అదేవిధంగా మా బాలయోగి గారు అబ్బాయి హరీష్ గారిని కూడా మేము స్వాగతిస్తాం. ఇలాగా చెప్పుకుంటూ పోతుంటే ప్రతి ఒక్కరూ కూడా మా కూటమి అభ్యర్థులు చాలామంది చాలా ఆశాస్పదంగా ఉంది.
వీళ్ళందరినీ ఆనందంతో హర్షం వ్యక్తం చేయడానికి మేము ఈ రోజుని చిన్న ఈ ట్రీట్ చేసుకోవడం జరుగుతుంది. కేకు అన్ని విధాలుగా కూటమి తరపున ఒక కేకుని కట్ చేసుకుని మా BSPS సంస్థ తరపున నిరంతరం ప్రజల కోసం సుమారు పవన్ కళ్యాణ్ గారు 10 సంవత్సరాలు పోరాడారు. అదేవిధంగా ఈ మన చంద్రబాబు నాయుడు గారు 5 సంవత్సరాలు ఈ కూటమి తరపున పోరాడారు. అనేక ఇబ్బందులు ఎదురుపడుతుంటే పెద్ద పెద్ద వాళ్ళకే ఆకాంక్షలు ఇబ్బందులు పడితే తట్టుకోలేని పరిస్థితిలో నిరుపేదలైన చిన్న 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 చిటక బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ అగ్రవర్ణ పేదలు చిన్న చిన్నకారు రైతులందరూ కూడా నాశనం అయిపోయారు. అదేవిధంగా మా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు అందరినీ కూడా ఒక దారికి చేర్చాలని, ప్రజలందరినీ ఒక విధంగా ఒకే తాటి మీద ఒకే కన్నుతో చూడాలని ఈ మనస్ఫూర్తిగా ఈ కూటమి విజయవంతం కొనసాగిస్తూ విజయకేతనాన్ని ఎగరేస్తూ వెళ్ళాలని, ఈ ఎమ్మెల్యే పేరు చెప్తే, ఈ కూటమి పేరు చెప్తే ప్రతి ఒక్కరూ కూడా ఆ కూటమికినే విజయాన్ని కొనసాగిస్తూ ముందుకు తీసుకెళ్లాలని ఈ సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. మీ మంగళ.